ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం కొమ్మినేపల్లి మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో కొమ్మినేపల్లి పండితాపురం గ్రామానికి చెందిన 106 మంది గిరిజనులు నూతన సభ్యత్వ గుర్తింపు కార్డులు డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఎల్హెచ్పిఎస్ మండల అధ్యక్షులు భూక్య నాగేంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ ఏజెన్సీ ఏరియాలో గిరిజనుల చట్టం ప్రకారం చేపల సొసైటీలో కొత్తగా గిరిజనులకు మాత్రమే సభ్యత్వం వచ్చే అవకాశం ఉందని, గత 50 సంవత్సరాల నుండి కేవలం చేపల వృత్తిని ఆధారంగా చేసుకుని జీవించే కులాలకు సభ్యత్వ అవకాశం లేకుండా పోయిందని వాపోయారు. సొసైటీలో గతంలోని సభ్యులు మరియు నూతన సభ్యులు ఐకమత్యంతో కలిసి పనిచేసుకోవాలని సూచించారు.
ఈనాటి కొమ్మినేపల్లి మత్స్య సహకార సంఘ నూతనంగా సభ్యత్వం తీసుకొని కార్డు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాగేంద్ర బాబు గారికి, మత్స్యశాఖ అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు గారికి, మాజీ సర్పంచ్ నరసింహనాయక్ గారికి, వైస్ సర్పంచ్ లాల్ గారికి, పెద్దలు బండిపాపాయ్య గారికి, ముదిరాజ్ సంఘం జిల్లా నాయకులు శీలం పుల్లయ్య గారికి, మరి సంఘ పెద్దలు బండి నాగేశ్వరరావు గారికి, లక్ష్మా గారికి, ఐతనబోయిన వీరభద్రం గారికి, మావిళ్ళ నరసయ్య గారికి, బ్యాగయ్య గారికి, నరసింహరావు గారికి, బావకి, మరి అదేవిధంగా భిక్షం తురక భిక్షం గారికి,
కిషన్ కిషన్.
అదేవిధంగా మరి మనం మీకు ఈ సభ్యత్వం రావడం కోసం, మరి మీకోసం రాముడికి లక్ష్మణుడు అన్నట్టుగా నాగేంద్ర బాబు తోటి మరి వాడు చెప్పినట్టుగా సరే 4 సంవత్సరాల 3 సంవత్సరాలు అయితే కష్టపడ్డటువంటి మరి పాటిపల్ల ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మత్స్యశాఖ సోదరులకు, మరి నూతనంగా సభ్యత్వం తీసుకుంటున్నటువంటి సభ్యులందరూ కూడా ఈ గ్రామం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి మత్స్య సహకార సంఘం గతంలో 120-130 మంది పండితాపురంలో ఉండేది మా పెదనాన్నల కాడ నుంచి. మరి అట్లా పోను పోను మరి ఏజెన్సీ కాబట్టి మరి ఏజెన్సీ చట్టం ప్రకారంగా మరి ఇక్కడ మరి గిరిజనులు చేర్చుకోవాలి, గిరిజనులు మరి సహకార చట్టంలో ఉన్నటువంటి గిరిజనులే మత్స్యశాఖ సభ్యులుగా ఉండాలి అని ఒక చట్టం ప్రకారంగా మరి మీరంతా కూడా అంటే 106 మంది కొత్త సభ్యులుగా మరి చేరటం జరిగింది. దీనికి మరి చాలా మంది చాలా ఆటంకాలు వచ్చిన మాట వాస్తవం. మరి మల్లికార్జునరావు గారు కూడా ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన కూడా చాలా ఇబ్బందులు పెట్టారు, రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టారు. అయినా సరే ఒక్కోడి ధైర్యంతో మరి ఆ చట్టానికి మేము వ్యతిరేకం కాదు, మరి అందరూ సమానమే, అందరం కలిసికట్టుగా ఉండాలి మరి అనే ఒక ఆలోచనతో ఒక సంకల్పంతో మరి ముందుకు పోవటం. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మీరు కొత్త సభ్యులుగా మరి వచ్చారు. మరి గతంలో కూడా మాకున్నటువంటి సొసైటీలో కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేరు. కొమ్మినేపల్లిలో చూసుకుంటే వడ్డేర్లు, మరి ముదిరాజు బజార్లో ముదిరాజులు, దాంతోపాటు యాదవ్స్ మరి అప్పుడు నుంచో ఎప్పటి నుంచో మరి ఒక 30 సంవత్సరాల నుంచి కూడా సభ్యులుగా ఉంటూ మరి అందరూ ఒక అన్నదమ్ముల లెక్క, ఒక కుటుంబం లెక్క ఆ సహకార సంఘాన్ని మరి 3 మూటాలుగా నడిపించుకుంటూ ఇంతకాలం వచ్చారు. మరి అట్టాగనే ఇప్పుడు మేజర్గా గిరిజనులు మరి అక్కడ జాయిన్ అయ్యారు కాబట్టి, సభ్యులుగా వచ్చారు కాబట్టి మరి మీరు కూడా గతంలో ఎట్టయితే కలిసికట్టుగా మరి అందరం కలిసి ఎట్లా పోయామో సొసైటీగా, మరి మీరు కూడా అలాగనే మరి ఉన్నటువంటి సభ్యులతోటి వాళ్ళు ముదిరాజులు కావచ్చు, మరి వడ్డెర్లు కావచ్చు, గొల్లలు కావచ్చు, గిరిజనులు లంబాడాలు కావచ్చు, మరి మీరు కూడా అందరూ కలిసికట్టుగా మరి ఉన్నప్పుడు ఈ సహకార సంఘం నరసింహనాయక్ ఏమన్నాడు, మనం ఇంతమంది సభ్యులంగా చేరినాం, మనం చేరటం గొప్ప కాదు, మరి మన వృత్తి అది. మరి వెనకట తాతల తండ్రులప్పుడు కూడా ఒక చేపలు ఎక్కడో మనం ఒక మరి గూడు కొడుతూ లేకపోతే మన ఒక పంటను కూడా వదిలేసి మరి చేపల కోసం పోయినటువంటి మరి అది అలాంటి వృత్తి ఇప్పుడు మనకు వచ్చిందంటే మరి అది మన వృత్తి కాబట్టి మనం కూడా అందులో భాగస్వాములు అయినాం. మరి మనం భాగస్వాములు అయ్యి అందరం కలిసికట్టుగా ముందుకు పోయి ఈ సొసైటీకి ఒక రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తీసుకొచ్చినప్పుడు మనకి ఒక సన్మానం అనుకోవాలి గిరిజనులకి అని చెప్పేసి మరి నరసింహనాయక్ గారు చెప్పినట్టుగా మరి మీరందరూ కూడా మరి ఉన్న వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని మరి అవతల బీసీలు ఉన్న మీ ఎస్టీలుగా అందరూ కూడా మరి భేదాభిప్రాయాలు లేకోకుండా కలిసికట్టుగా ముందుకు పోయి సహకార సంఘాన్ని నడిపించుకోవాలి. మరి ఈరోజు ఇప్పటికే చాలా మంది చాలా రకాలుగా కొంతమంది సభ్యులు ఉన్నారు. కానీ అంటే నన్ను కూడా ఇంత ముందు చెప్పారు, మీరు సభ్యులుగా సొసైటీలో మా చేపల చెరలు లేకపోతే మీ సభ్యత్వం తొలగిస్తామని చెప్పారు. ఎక్కడో ఒక్కడ మీరు కూడా ఉండాలి. ఏదో మేము గిరిజనులు, మాకు హక్కు, మా చట్టం కాదు, మీ వృత్తి మేము సభ్యులుగా మేము చేరుతున్నాం, మేము కూడా దాని మీద డెవలప్ అవుతాం, చేపలు పోసుకుంటాం, ఒక 10 రూపాయలు పెడితే ఇంకో 10 రూపాయలు సంపాదించుకుంటాం అనే ఒక ఆలోచనతో తీసుకున్నటువంటి మరి వచ్చినటువంటి హక్కు ఇది. మరి హక్కుని మనం దుర్వినియోగం చేసుకోకుండా మరి మీరు కూడా ఏదో ఒక 10 మంది కలవటం ఒక చెరువు, ఇంకో 10 మంది ఇంకొక చెరువు తీసుకొని పిల్లలు పోసుకొని పెంచుకొని లాభం పొందాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా 106 మంది కొత్త సభ్యులు, అంతకుముందు 69 మంది, అంటే నాకు నేను 120 మంది ఉంటే, అంటే ఇప్పుడు ఏజెన్సీలో బీసీలు ఉదాహరణకు నేను సభ్యుడిగా ఉన్నా, కానీ నేను చనిపోయిన తర్వాత నా కొడుకును తీసుకున్నటువంటి హక్కు లేదు. కానీ రేపు ఏజెన్సీ ఎత్తేస్తారని, లేకపోతే ఆర్టికల్ 3 ప్రకారంగా రిజర్వేషన్ మారుతుందని, మరి అలాంటి సమీకరణ జరిగినప్పుడు మరి అందరూ మళ్ళీ సభ్యులుగా ఉండేటువంటి అవకాశం కూడా వస్తుంది. అంటే పుల్లయ్య గారు చెప్పిన దానికి నరసింహనాయక్ చెప్పినట్టుగా మరి మారొచ్చు, మారినప్పుడు మరి వారసత్వంగా రావచ్చు, ఇంకా కొత్త సభ్యులుగా తీసుకోవచ్చు, తీసుకోవటానికి కూడా అవకాశం ఉన్నది, ఇంకా దీంట్లో కూడా అవకాశం ఉన్నది. మరి ఇవన్నిటికీ మరి మూల కారణం మరి ప్రత్యేకంగా నేను ఇక్కడ ఏంటంటే, సరే వాళ్ళు చెప్పినప్పటికీ నేను కూడా మరి నాగేంద్ర బాబుని, ప్రసాద్ కూడా ఈ యొక్క మీ అందరి ముందు మీ అందరి సమక్షంలో వారిని అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఆటుపోట్లు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. వాళ్ళు దొంగతనంగా తెల్లారి తలక బస్సు ఎక్కి హైదరాబాద్లో దిగారు. హైదరాబాద్లో దిగి కమిషనర్ గారి దగ్గర కూర్చొని లేదా ఇంకొకరి దగ్గర కూర్చొని మరి మాకు ఈ యొక్క ఏజెన్సీలో మాకు హక్కు ఉన్నది, మా హక్కుని కాలరాస్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు మరి ఇట్లా చేస్తున్నారు అని అంటే మరి అక్కడి నుంచి కలెక్టర్కి ఫోన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సరే నేను చేసింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.